అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో అలాగే రూరల్ పరిధిలో ఉన్నటువంటి రాయచోటి రోడ్లో ఆ, రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఉన్నామండి. మరి ఇది వరకు మనము ఇక్కడ చాలా ఆ, అవస్థలు పడేటువంటిది వాహన చోదకులు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, అలాగే ప్రతి ఒక్క వాహనదారుడు కూడా. మరి ఇక్కడ కొంతమంది ప్రమాదానికి గురి, ఓ, కొంతమంది చనిపోయిన సంఘటనలు కూడా అనేకమైనటువంటివి ఉన్నాయి. మరి ఇవంతా గుర్తెరిగే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఈ ప్రాంత ప్రజలు ఉన్నారో, అది రూరల్, అలాగే ఆర్ఎంబి, మరి అలాగే అక్కడ మున్సిపాలిటీ, మరి అలాగే రైల్వే, ఈ నాలుగు శాఖలు సమన్వయం చేసి ఇక్కడ రోడ్లు వేయాలి అని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చాలా ఏండ్ల నుండి అడుగుతున్నటువంటి, చిరుజల్లులు పడితేనే ఈ ప్రాంతం అంతా కూడా నిండుగా చిన్న కుంటలా తలపించేటువంటి పరిస్థితి. మరి ఇదంతా గుర్తెరిగి గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఇక్కడ తాత్కాలికంగా ఇక్కడ వాహన చోదకులకు ఏం కాకుండా తాత్కాలికంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పార్టీ టీడీపీ పార్టీ క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, మరి ఇక్కడ తాత్కాలికంగా రోడ్డు అనేటువంటిది వేశారు. మరి ఇక ఈ తాత్కాలికమే కాకుండా మొత్తం అంతా కూడా ఈ రోడ్డు మనము గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో కూడా చెప్పారు, కదిరి రాయచోటి రోడ్డు ఖచ్చితంగా మా హయాంలో చేసేస్తాము అని చెప్పారు. మరి దానికి క- ఈ ప్రాంత ప్రజలంతా కూడా హర్షించారు. మరి దానిలో భాగంగానే కదిరి మున్సిపాలిటీ, కదిరి రూరల్, అలాగే ఆర్ఎంబి మరియు రైల్వే శాఖకు సంబంధించి సమన్వయం చేసి ఇక రోడ్డుని మరమ్మతులు చేయాలని ఈ ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు. మరి అన్నగారు ఖచ్చితంగా చేస్తారని ఈ ప్రాంత ప్రజలంతా ఎంతో ఆశ పెట్టుకున్నారు. మరి ఈ- ఇక్కడ ప్రమాదాలు గురి కాకుండా చిన్న వర్షపాతం వస్తేనే అంత కుంట తలపించే ప్రాంతాన్ని తాత్కాలికంగా ఇక్కడ పనులు అయితే చేశారు, మనం చూడొచ్చు. మొన్న మన ఈ News ద్వారానే ఈ ప్రాంత ప్రజలంతా అడిగితే మనం ఒక News పెట్టాం. ఆ News ఎఫెక్టే ఈరోజు ఇక్కడ తాత్కాలికంగా రోడ్లు బాగు చేశారు.